ట్రంపు ట్రేడ్ వార్, ఇక అన్ని దేశాలకు సుంకాల మోత మోగించనున్న ట్రంప్. వాణిజ్య యుద్ధం కేవలం 10-15 దేశాలకు మాత్రమే కాదని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ స్పష్టం చేశారు. భారత్, చైనాలపై ప్రతీకార సుంకాలను ఏప్రిల్ 2 నుంచి అమల్లోకి తెస్తామని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పలుమార్లు పేర్కొన్న విషయం తెలిసిందే. తాజాగా మరి ఆయన కీలక ప్రకటన చేశారు. వాణిజ్య యుద్ధం కేవలం 10-15 దేశాలకు మాత్రమే పరిమితం కాదని, ప్రపంచంలోని అన్ని దేశాలపైన సుంకాలు విధిస్తామని అన్నారు. ఈ విషయంలో ఎటువంటి మార్పు ఉండబోదన్నారు. అగ్రరాజ్యం తన పూర్వ వైభవాన్ని తిరిగి పొందాలనుకుంటే సుంకాల మోత తప్పదని, ఈ చర్యలు తీసుకోక తప్పదనేసి ట్రంప్ వ్యాఖ్యానించారు. చాలా ఏళ్ళుగా మేము ప్రపంచ దేశాలతో ఉదారంగా వ్యవహరించాము. కానీ చరిత్రలో ఏ దేశాన్ని దోచుకునే విధంగా అవి అమెరికాను దోచుకున్నాయి. వాణిజ్య పాలసీల విషయంలో కొన్నిసార్లు అమెరికా మిత్ర దేశాలు కూడా శత్రు దేశాల కంటే ఎక్కువ దోచుకున్నాయనేసి ట్రంప్ ఆగ్రహం వ్యక్తం చేశారు. దశాబ్దాలుగా వారు మనపై విధించిన వివిధ పేర్లతో దోచుకున్న దానికంటే ప్రస్తుతం అగ్రరాజ్యం విధిస్తున్న సుంకం తక్కువేననేసి, ఇతర దేశాలతోని వారు ఏ విధంగా సుంకం వేస్తారో ప్రతీకార సుంకం మేము అదే పద్ధతిలో వేస్తామని ట్రంప్ పునరుద్ఘాటించారు. కాబట్టి ప్రత్యక్షంగా, పరోక్షంగా మాతో వాణిజ్య సంబంధాలు కొనసాగిస్తున్న ప్రపంచ దేశాలన్నిటికీ మా వాణిజ్య టారిఫ్లు అమలవుతాయి అని ట్రంప్ పేర్కొన్నారు. ఏప్రిల్ 2 నుంచి ఇవి అమలయ్యే ప్రతీకార సుంకాలను తప్పించుకునేందుకు అమెరికా దిగుమతులపై టారిఫ్ కోత తగ్గించేందుకు భారత్ మొగ్గు చూపుతుంది. ఈ క్రమంలో రెండు దేశాల మధ్య మొదలైన ట్రేడ్ అండ్ టారిఫ్ చర్చల్లో భారత్ దృఢమైన వైఖరిని ప్రదర్శిస్తుంది. కొన్ని వస్తువులపై టారిఫ్లు కోతలను విధించడానికి అంగీకరించినప్పటికీ భారత్ దేశ ప్రయోజనాలకే ప్రథమ ప్రాధాన్యం ఇస్తుంది. సుంకాలు తగ్గించినంత మాత్రాన ట్రంప్కు లొంగిపోయినట్లు కాదనేసి ఇటీవల కేంద్ర ప్రభుత్వ ఉన్నత స్థాయి అధికారి ఒకరు మీడియాకు వెల్లడించారు. మరోవైపు అమెరికా నుంచి మన దేశంలోకి వస్తున్న ఉత్పత్తులపై ఇక్కడ ఎంత శాతం పన్ను విధిస్తే ఇక్కడ నుంచి అమెరికాకు వెళ్ళే వస్తువులపై అమెరికా అంత శాతం పన్ను విధిస్తుందనేసి, అంత ఉత్పత్తుల సమాన సుంకాన్ని ఏప్రిల్ 2వ తేదీ నుంచి అమలు చేస్తుందనేసి అమెరికా అధ్యక్షుడు ప్రకటించారు. అయితే ప్రపంచ వాణిజ్య సంస్థ ప్రకారం భారత్ ఉత్పత్తులపై అమెరికా 2.2% ట్యాక్స్ విధిస్తే, అమెరికా నుంచి భారత్కి వచ్చే వస్తువులపై భారత్ 12%గా, ట్యాక్స్ 12%గా ఉంది. అయితే ఏప్రిల్ 2 నుంచి ఇది తగ్గే అవకాశం ఉన్నట్టు స్పష్టంగా కనబడుతుంది.